నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో జరిగిన బీఆర్ఎస్ పార్టీ భారీ రోడ్ షోలో మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, మహబూబాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి మాలోత్ కవిత చేతుల మీదుగా సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్న మహమ్మద్ కాజా పాషా. ఇల్లందు ఇటీవల కేసీఆర్ ఉద్యమకారులకు చిన్నచూపు చూస్తున్నారని బీజేపీ పార్టీలో చేరి మోడీ మైనార్టీలపై 4% అంటూ మైనార్టీలకు చేస్తున్న మోసాన్ని ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆనాటి నుండి పలువురు కాంగ్రెస్ నాయకులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తుండటంతో వారిలో నైరాశ్యం నెలకొంటుందని, కనీసం భరోసా ఇచ్చేవారు లేకపోవడం చూసి తట్టుకోలేక తిరిగి సొంత గూటిలోకి చేరుకున్న మహమ్మద్ కాజా పాషా. టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నాటి నుంచి పార్టీలో చురుకైన పాత్ర పోషించిన ఉద్యమకారుడు మహమ్మద్ కాజా పాషా తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ముందు వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే ఉందని, అప్పటి వరకు చేయని అభివృద్ధి ఇప్పుడు చేస్తారని గొప్పలు చెప్పడం హాస్యాస్పదమన్నారు. అవకాశవాద రాజకీయాలు చేయడం సరైంది కాదని, అలాంటి నాయకులతో పార్టీకే ముప్పు తప్పదన్నారు.
ఈ రాష్ట్ర ప్రజలకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు పూర్తిగా అన్యాయం జరుగుతుంది తెలంగాణ ప్రాంతానికి అని చెప్పి ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ఆనాడు తెలంగాణలో కేసీఆర్ గారు సబ్బండ వర్గాలను ఏకం చేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న సందర్భంలో తెలంగాణ ప్రజలకు మేలు చేయాలనంటే అనుభవజ్ఞులు ఉండాలి, వారితో పాటు మన పాలనను ప్రజలకు అందించి శ్యామలం చేయగలుగుతాం, నీళ్లను నిధులను తీసుకొచ్చి అని చెప్పేసి ఒక ఆలోచనతో అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ప్రజానికానికి ఇక్కడ ఉన్నటువంటి అనుభవశాలను కొంతమందికి ఆధిపత్యం అందిస్తే వాళ్ళు వెన్నంటి ఉండి వెన్నుపోటు పొడిచిన సందర్భం తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు చేసినటువంటి దుస్థితి ఈ రాష్ట్ర ప్రజలు ఇక్కడ అర్థం చేసుకున్నటువంటి సందర్భంలో కేసీఆర్ గారు మళ్ళీ ప్రజలే నా దేవుళ్ళు, ప్రజలకే నేను మేలు చేస్తాననేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి తరుణంలో కొంత ఈ సమైక్యవాదులే పోగా వెన్నుపోటుదారులను గుర్తించలేనటువంటి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులను విస్మరిస్తున్నటువంటి బాధతోటి ఆనాడు తెలంగాణ పార్టీని వీడి నేను ఇతర పార్టీ బీజేపీలోకి వెళ్లి ఆ తర్వాత బీజేపీ పార్టీ మతతత్వానికి నిదర్శనంగా నిలుస్తుంది అనే సందర్భం ఈనాడు కనబడతా ఉన్న సందర్భం మనకు సుస్పష్టంగా వాస్తవమైనటువంటి విషయం అని చెప్పి తెలియదు. ఈనాడు మైనార్టీలకు ఇక్కడ రిజర్వేషన్లు అమలు చేస్తా ఉంటే ఈ దేశం మొత్తంలో కూడా మైనార్టీలు వెనుకబడిన సందర్భాన్ని వారు గుర్తించుకోకుండా ఉన్నటువంటి రిజర్వేషన్లు కూడా రద్దు చేసి మళ్ళీ తిరిగి వేరే వేరే కులాలకు అందజేస్తాం, లేకపోతే మైనార్టీని దేశంలో లేకుండా చేస్తారన్నటువంటి బాధను దిగమింకోలేక మళ్ళీ తిరిగి బీజేపీలో ఉండలేక తిరిగి ఈ రాష్ట్రం ఏదో కేసీఆర్ గారు మోసం చేసిండ్రు అని చెప్పేటువంటి దృక్పథంతో రేవంత్ రెడ్డి గారు ఇతర పార్టీలో ఉన్నా గానీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అధినాయకులు సైతం తుంగలో తొక్కి అధికారంలోకి అమలు పరచలేని హామీలు కూడా తీసుకొచ్చి అమలు పరుస్తామని చెప్పి ప్రజలను మోసం చేసి 5 గ్యారెంటీలు 6 గంటలు అని చెప్పేసి ప్రజల ముందుకు తీసుకొచ్చి ఆ ప్రజలను మోసం చేస్తున్నటువంటి తీరు ఈనాటి వరకు కూడా జీర్ణించగలేని ఒక ఉద్యమకారుడిగా జీర్ణించుకోలేని దుస్థితి అని చెప్పి తెలియజేస్తూ, ఇది కాంగ్రెస్ పార్టీతో ఏనాడు కూడా సాధ్యం కాదు. కేవలం అమలు పరిచినటువంటి కేసీఆర్ గారి హామీలకు సైతం అధికారంలోకి వచ్చినా కూడా అమలు పరచలేని దుస్థితి తీర్చలేక మళ్ళీ తిరిగి బీఆర్ఎస్ పార్టీలోకి ఈనాడు ఇక్కడ ఉన్నటువంటి మా ఉద్యమకారుడు మా రాజేంద్ర అనేటువంటి నాయకత్వంలో తిరిగి సత్యవతి రాథోడ్ గారు, మా పార్లమెంట్ అభ్యర్థి కవితమ్మ గారి నేతృత్వంలో, మా నియోజకవర్గ మా మాజీ ఎమ్మెల్యే గారు హరిప్రియ గారి నేతృత్వంలో మేము తిరిగి బీఆర్ఎస్ చేరడం అనే విషయాన్ని మీ అందరూ తెలియజేస్తూ, ఈ నెల 13న జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి అయినటువంటి శ్రీమతి మాలోత్ కవితమ్మ గారి కారు గుర్తుకి ఓటు వేసి ఈవీఎంలో ఉన్నటువంటి 2వ నెంబర్ పై అందరూ ఆదరించాలని చెప్పి తిరిగి అధికారంలోకి తీసుకొచ్చి కేసీఆర్ గారి బలాన్ని నైజాన్ని కూడా మళ్ళీ తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో సుభిక్షమైనటువంటి పరిపాలన అందించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.